బుల్లితెర యాంకర్ గా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో యాంకర్ Rashmi Gautam ఒకరు. ఈమె ప్రస్తుతం జబర్దస్త్ కార్యక్రమంతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ కార్యక్రమానికి కూడా యాంకర్ గా వ్యవహరిస్తూ సందడి చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ ఏడాది పూర్తి కానున్న నేపథ్యంలో Rashmi Pelli Party అంటూ ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రోమో విడుదలైంది. ఈ ప్రోమోలో భాగంగా హైపర్ ఆది రష్మితో మాట్లాడుతూ, నీకు కాబోయే వాడిని పరిచయం చేస్తాను అని చెప్పావు, మేము అతడు ఎలా ఉంటాడో చూడాలనుకుంటున్నాము అంటూ ఆది అడిగారు. ఆది ఇలా అడిగేసరికి రష్మి సిగ్గుపడుతూ పలు విషయాలు వెల్లడించింది. ప్రతి అమ్మాయికి తనకు కాబోయేవాడు ఇలా ఉండాలి, అలా ఉండాలి అంటూ ఏవేవో కోరికలు ఉంటాయని చెప్తూ ఉండగా వెనకనే ఓ వ్యక్తి గ్రాండ్ గా స్టేజ్ పైకి ఎంట్రీ ఇచ్చారు. చూడడానికి ఆరడుగుల ఆజానుభావుడుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి పిల్లి కళ్ళతో చాలా హ్యాండ్సమ్ గా కనిపించాడు. అందరికీ ఆ వ్యక్తి తనకు కాబోయే భర్త అంటూ రష్మి పరిచయం చేశారు. ఇలా వీరిద్దరు స్టేజ్ పై ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ వారి మధ్య ఉన్న ప్రేమను మొత్తం బయట పెట్టారు. ఇక అతనిని చూస్తుంటే కనుక ఫారెన్ అబ్బాయి అని తెలుస్తుంది. అంతేకాకుండా అమ్మాయిలు కోరుకునే అన్ని క్వాలిటీస్ కూడా ఈయనలో ఉండడంతో రష్మి కాబోయే వ్యక్తి సుధీర్ ని మించి ఉన్నారని పలువురు కామెంట్లు చేస్తున్నారు. సుధీర్ ఫ్యాన్స్ ఇతనిని చూసి జలసీగా కూడా ఫీల్ అవుతున్నారని చెప్పాలి. మరి నిజంగానే రష్మి ఈ వ్యక్తిని పెళ్లి చేసుకోబోతుందా, లేకపోతే ప్రాంక్ అని చివరిలో ట్విస్ట్ ఇస్తారా అన్న విషయం తెలియాల్సి ఉంది. ఇందుకు సంబంధించిన ఎపిసోడ్ డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ప్రసారం కానుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.